హలో ఫ్రెండ్స్, మా మన బుచ్చాపల్లి గ్రామం అండ్ పెద్దబ్బ గ్రామం అండ్ లింగాపురం గ్రామం అండ్ అగనపల్లి, బుచ్చాపల్లి, పెద్దబ్బ, లింగాపురం అండ్ అగనపల్లి. మనం ఎవరు హండ్రెడ్కు ఫోన్ చేయకండి అండ్ వన్ వన్ టూకు కూడా ఫోన్ చేయకండి. లోకల్ పోలీస్ స్టేషన్ తల్లగురిజాల ఉందా, దానికి వన్ టౌన్ టూ టౌన్ అవుట్కి ఎలాంటి ఫోన్లు మాత్రం చేయకండి. ఏదైనా ఉంటే మన గ్రామాలలో మనమే మంచిగా నిర్ధారించుకుందాం, మనమే పంచాయతీ పెట్టుకుందాం, మనమే న్యాయం చేసుకుందాం. ఎందుకంటే వాళ్ళకి రిస్కీ, అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే అరవై రూపాయల పెట్రోల్ పడుతుంది. ఇప్పుడు తాళ్ళగురిజాలైనా బెల్లంపల్లి ఎవరైనా కానీ అక్కడికి ఇక్కడ రావాలంటే మనకు హాఫ్ లీటర్ పెట్రోల్ పడుతుంది. అంత ఖర్చు వాళ్ళు భరించి మళ్ళీ ఇక్కడికి వచ్చుడు, మళ్ళా ఇప్పుడు మనం కంప్లైంట్ ఇచ్చిన మళ్ళీ రిప్లై ఎప్పుడు, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన వాడికి మళ్ళీ వాళ్ళు తిట్టిపోకట, మళ్ళా ప్రూఫ్స్ ఉన్నాయంటారు. ఆ ప్రూఫ్స్ మన దగ్గర మనం కంప్లైంట్ ఇచ్చినా దొరకవి. అదే మన ఊరోళ్ళు అనుకో, మన ఇంట్లో ఎవడో ఏంటిదనే మన ఊరోళ్ళు అందరికీ తెలుస్తుంది. మన ఇంట్లో దొంగ లంగా ఆడో ఏంటిదో తెలుస్తుంది. మనం నలుగురు ఐదు పెద్ద మనుషులు పిలిపించి పంచాయతీ చేసుకున్నాం అయిపోతుంది. గాయంతానికి హండ్రెడ్ డయలు వన్ వన్ టూకి ఫోన్ చేయడం మరి చెత్త చండాలం, అంతేనా? అవసరమా వాళ్ళు అంత దూరం వచ్చి మళ్ళీ ఇక్కడ మనకి ఏదో ఏదో చేసిపోయినట్టు వాళ్ళతో ఎందుకు చెప్పు. ఇప్పుడు పోలీసు వాళ్ళ బిల్డప్ కూడా కొట్టుకుంటూ దంచుకుంటూ అట్లా అవసరం లేదు కదా. వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ చేసేది ఏం లేదు కదా. వాళ్ళని చూసి పెద్ద బిల్డప్ ఇచ్చుడు, మనల్ని మన దంచుకుంటూ ఎందుకు, అంతేనా? కొట్లాడవుడు ఇవన్నీ అవసరం లేదు కదా. మంచిగా మనం మంచిగా బతకాలి, మనల్ని మనమే నిర్ణయించుకోవాలి, మనమే పంచాయతీ పెట్టుకొని కొట్లాట లేకుండా ఉంటే అయిపోతుంది కదా. ఎందుకు నేను నిన్న పిచ్చి కంప్లైంట్ ఇచ్చిన ఒకటి, మా ఇంటి వాళ్ళు మందు కలుపుతారు సార్ అని చెప్పిన, దాని ప్రకారం ఏమైంది, వచ్చిర్రు అది ఇది చూసిర్రు, ఇది తిని చూసుడు గిని చూసుడు ఏం చేయలేదు. కాకపోతే కంప్లైంట్ పట్టించుకోలే. మా ఇంట్లో వాళ్ళు ఇద్దరు ముగ్గురు పిలిచి అడిగితే ఉత్తనే చెప్తారు సార్ ఆయన పిచ్చి లేచిందని అన్నారు. వాళ్ళు ఏమన్నా ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకుపోవాలి, నేను మొత్తం ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించాలి, ఈయనకు అన్నీ ట్రీట్మెంట్ చేసుకోపో నాకే చెప్పి నువ్వు ఇప్పుడు ఎట్లుంటుంది చెప్పు. కంప్లైంట్ ఇచ్చిన వాడికి పిచ్చి పట్టినట్టేనా లేదా? అదే మన ఊరోళ్ళకి తెలిసి పిచ్చి పట్టలే ఏం పట్టలే అని తెలుసు. పోలీసు వాళ్ళకు నాకు పిచ్చి లేచింది అనే విషయం తెలుసు. నాకు పిచ్చి లేచిందట. హండ్రెడ్కి అయినా వన్ వన్ టూకి అయినా ఫోన్ చేస్తే పిచ్చి లేస్తుంది మనకు, అవునా కదా? హండ్రెడ్కి వన్ వన్ టూకి ఎవరు ఫోన్ చేయకూడదు జీవితంలో. మళ్ళీ వాళ్ళ పిచ్చి హాస్పిటల్ ఉంటే చేస్తారు తెలుసుగా. ఈ మన మన దగ్గర పోలీసు వాళ్ళు ఇట్లా సూటిగా చూస్తేనే కనబడతాయి ఆయన పోస్ట్.
కొంచెం పిస పిస ఉంటారు అన్నట్టు. పోలీసు వాళ్ళకు మనం కనబడితే మనం ఇక పిస పిస అనిపిస్తుంది అన్నట్టు. మనల్ని పిచ్చి హాస్పిటల్ ఎలా అనిపిస్తుంది వాళ్ళకు. అందంగా ఉండాలి కంప్లైంట్ ఇచ్చేటోడు, అందంగా ఉండాలి, ఓ బిల్డింగ్ ఉండాలి, ఒక రేంజ్ ఉండాలి కంప్లైంట్ ఇచ్చేటోడు. ఇటువంటి రేకుల షెడ్లు, ఇటువంటి పేదీళ్ళు పూరి గుడిసెల వాళ్ళు ఇస్తే పట్టించుకుంటారు వాళ్ళు? వాళ్ళకి రేంజ్ కంప్లీట్ కావాలి, వాళ్ళకి లీడర్లు కంప్లీట్ కావాలి. అటువంటి వాళ్ళు కంప్లీట్ అయితే వాళ్ళు ఏమైతే తిరిగినా ఏమైనా డబ్బులు లంచాలు ఇట్లా ఏమైనా దొరుకుతాయి. ఆడ వెయ్యి రెండు మూడు వేలు వారేస్తే అట్లయితే కంప్లైంట్ పట్టించుకుంటారు. కానీ మనం ఊరికే ఊరికే హండ్రెడ్కి ఫోన్ చేసి రమ్మని వాళ్ళకి అరవై రూపాయల పెట్రోల్ కొడితే ఎవరైనా పట్టించుకుంటారా? అస్సలు పట్టించుకోరుగా. వాళ్ళ నాలెడ్జి అంటే వాళ్ళకి ఎన్నో కొన్ని డబ్బులన్నా రావాలి, జీతం రాగా ఎన్నో కొన్ని వస్తే బల్ల కింద చేతులు పెడితే అప్పుడు వాళ్ళకి కడుపు నిండుతుంది. మనం డబ్బులు ఏనప్పుడు మనం హండ్రెడ్కి ఫోన్ చేసి వన్ ట్వంటీ ఫోన్ చేసుడు తప్పు. అందుకే మన భూచేపలు ఎవరు అంటే ఫోన్ చేయకండి. మనలో మన గ్రామ పంచాయతీలో ఏమైనా మీటింగ్ పెట్టుకొని ఏది న్యాయం ఏది ధర్మం మనమే చర్చించుకుందాం. మనం చర్చించుకొని మీటింగ్ పెట్టుకొని వదిలేద్దాం. మనతోటి అయితేనేమో చేద్దాం, లేకుంటే సపరేట్గా వదిలేద్దాం. ఎందుకు మనకు police station? Bye friends.